నమస్కారం మిత్రులారా, అందరికీ good morning. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కాకుండా వినండి. అనేకమైన స్కాములు నేను బయట తీస్తున్నా. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల స్కాములు నేను బయట తీస్తున్నా. మీకు ఒక విషయం తెలుసో తెలియదు, హైదరాబాద్లో విపరీతంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని కూల్చాలంటే దాదాపు లక్ష బుల్డోజర్లు కావాలి. ఎన్ని లక్ష బుల్డోజర్లు కావాలి. ఇక విపరీతంగా ఉన్నాయి కన్స్ట్రక్షన్. అందులో భాగంగానే ఈ హైందవి కాలేజ్ అని ఇక్కడ బోర్డు ఉందా, దీని గురించి నేను మాట్లాడబోతున్నా. ఈ హైందవి కాలేజ్కి పర్మిషన్ ఉండొచ్చు, కానీ ఈ భవనానికి పర్మిషన్ లేదు. ఎంత ఉంది పర్మిషన్? స్టిల్ ప్లస్ టూ మాత్రం పర్మిషన్ ఉంది. నా దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఈ భవనానికి సంబంధించి ఉంది. దీన్ని ఎవిడెన్స్తో ఎవిడెన్స్ని పట్టుకొని నేను మాట్లాడుతున్నా. సిల్లీగా ఏదో సోది చెప్పట్లే, వాస్తవం చెప్తున్నా, దయచేసి వినండి. ఈ భవనం ఎంత ఉందంటే కింద పార్కింగ్ ఉంది. అకార్డింగ్ టు జిహెచ్ఎంసీ రూల్స్ ప్రకారం, G O number one sixty eight చట్టం ప్రకారం సెల్లార్కి సెల్లార్ నిర్మించాలంటే దాదాపు ఆరు వందల గజాలు మించి ఉండాలి. కానీ ఇది ఎంత ఉంది? నూట అరవై ఏడు గజాలు ఉంది, సంథింగ్ అంతే ఉంది, ఎక్కువ లేదు. ఒక చూద్దాం ఎన్ని గజాలు ఉందో. నేను పర్మిషన్ కాపీ చెక్ చే చెక్ చేస్తున్నా. అయ్యే నూట అరవై మూడు గజాలు ఉంది. దీనికి సెల్లార్ ఉంది, ఇక్కడ సెల్లార్ ఉంది కింద, దానిపైన మెట్లున్నాయి. అంటే సెల్లార్ నిర్మించడమే తప్పు. ఇది స్టిల్ ప్లస్ వన్, ఇది కనిపిస్తలేదు కదా మీకు, మొత్తం అద్దాల మెట్లుగా చేసింది కదా. ఇది ఆరు ఫ్లోర్లు ఉంటుంది, ప్లస్ పెంట్ హౌస్ ఉంటుంది. అయితే ఈ హైందవి కాలేజ్ అనే బోర్డు పెట్టిన ఈ భవనం స్టిల్ ప్లస్ టూ మాత్రమే పర్మిషన్ ఉంది, కానీ ఆరు ఫ్లోర్ నిర్మించిండు, అంత మాత్రమే కూడా పెంట్ హౌస్ నిర్మించిండు. ఇది మొదటి తప్పు. రెండవ తప్పు ఏంటంటే ఈ ఒకటే భవనానికి రెండు పర్మిషన్ తీసుకున్నాడు. ఇది ఇల్లీగల్, ఖచ్చితంగా ఇల్లీగల్. నేను చాలామంది జోనల్ కమిషన్ కలిశాను, మున్సిపల్ కమిషన్ కలిశాను, టౌన్ ప్లానింగ్ వాళ్ళని కలిశాను. వాళ్ళని మీరే అడగండి, ఒక భవనానికి రెండు పర్మిషన్లు తీసుకోవచ్చా, తీసుకుంటే ఏంటని. చట్టం అదే చట్టం అదే చెప్తాందా? ఏముంటుంది చట్టం? ఒక భవనానికి ఒకటే పర్మిషన్ ఉండాలి, కానీ ఒక భవనానికి రెండు పర్మిషన్ ఉన్నాయి. ఈరోజే వెళ్ళి జోనల్ కమిషనర్ సికింద్రాబాద్లో వెళ్ళేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది, ఈ భవనాన్ని వెంటనే సీజ్ చేయండి అని. ఇక్కడ కాలేజ్ కాలేజ్ పర్మిషన్ గురించి మాట్లాడలే, ఈ బిల్డింగ్ పర్మిషన్ గురించి నేను మాట్లాడుతున్నా. ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇట్లా ఉంటే రేపటి రోజున జరగరాని ప్రమాదం ఏమైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఇదేంది? సెల్లార్ ఉండకూడదు, ఆరు వందల గజాలు లేదు, నూట అరవై మూడు గజాలు ఉంది. మరి సెల్లార్ ఎట్లా నిర్మించబడ్డది? అధికారుల కళ్ళు దొబ్బినాయా? మున్సిపల్ కమిషనర్ కళ్ళు దొబ్బినాయా? జోనల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు? టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఏం చేస్తుంది? ఇలం భర్తీ ఏం చేస్తున్నాడు? కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ ఏం చేస్తాడు? విచ్చలవిడిగా ఆయన ఏదో పెద్ద మనిషి అని దీని చైర్మన్ ఎవరు? గడ్డం శ్రీనివాస్ యాదవ్. మరి దీని చైర్మన్ పెద్ద మనిషి అట, అతన్ని ఎవరు టచ్ చేయలేరట. ఎందుకు టచ్ చేయకూడదు? ఆయనకో చట్టం, నాకో చట్టం ఉందా? సామాన్యకో చట్టం, బలిషణకో చట్టం ఉందా? అందరికీ ఒకటే ఉంది. All are equal before the law. చట్టం ముందు అందరు సమానమే. అయితే ఈ కాలేజీని, ఈ భవనాన్ని సీజ్ చేయండి అని మాట్లాడుతున్నా. అన్ని హైందవ హైందవి కాలేజీ నేను మాట్లాడలే, కేవలం ఈ హైందవి కాలేజీ గురించి మాట్లాడుతున్నా. మీకు ఇంకో ఫోటో నేను చూపిస్తాను, దీనికి ఎట్లున్నదో మీరు మీరు చూడాలి. సూరన్న ఏదో అబద్ధం మాట అనుకోవద్దు మీరు. ఇగో ఇది స్టేట్కి వెళ్ళి తీసి అట్లా కనిపిస్తుంది, ఇది ఇంకో విధంగా తీసిన పిక్, ఇది చూపిస్తాను మీకు ఎట్లుంటుందో. ఇది మిథులారా, సూరన్న ఎల్లప్పుడూ ప్రజల కొరకు కొట్లాడతాడు. గడ్డం శ్రీనివాస్కి నాకు పర్సనల్గా విభేదాలు ఏం లేవు, ఆయన నాకు కోపం లేదు, అలాగని ప్రేమ లేదు, అలాగని పగ లేదు, ఏదో నా పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు. ఇట్లా వీడియోలు మాట్లాడి వసూలు చేసే బ్యాచ్ నాది కాదు. ఇది చూడండి, ఇది ఉందా హైందవి కాలేజ్ ఉందా, కింద సెల్లార్ ఉంటుంది. First floor, second, third, fourth, fifth, sixth, seventh. చూడండి ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఏడు ఫ్లోర్లు నిర్మించబడి ఉన్నది. పర్మిషన్ ఎంత? Still plus two permission. నిర్మించబడ్డది ఎంత? Still plus six plus penthouse. ఒక ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మిత్రులారా, బాగా ప్లీజ్ లాజిక్గా ఆలోచించండి. ఈ భవనంకి మరి మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ట్రాఫిక్ వాళ్ళు కావచ్చు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఎన్నో సెట్లు ఇస్తారు చెప్పండి? రెండు ఫ్లోర్లే పర్మిషన్ తీసుకుని ఈ ఆరు ఫ్లోర్లు కట్టిండు. ఈ భవనానికి ట్రాఫిక్ అనేసి ట్రాఫిక్ అధికారులు ఎట్లిస్తారు? నా question mark number one. Number two, ఈ భవనానికి జిహెచ్ఎంసీ ఎన్ఓసి ఎట్లిస్తారు? ఇంకోటి ఏంటంటే ఈ భవనా ఈ భవనంలో కళాశాల అంటే కాలేజ్ రన్ కావడానికి డిఈఓ గారు ఎట్లా అనుమతులు ఇస్తారు? ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు నేను రీజన్ చెప్తా. ఈ భవనంలో ఇప్పుడు ఈ భవనం బాగుంది, అద్దాల మేడలా ఉంది, బాగుంది. రేపటి రోజున జరగరాని ప్రమాదం ఏమైనా జరిగాయి, ఒక ఫ్లోర్ ఊడి పడితే, లేకపోతే విరిగి పడితే, లేకపోతే కూలిపోతే, ఏదన్నా ఒక ప్రమాదం జరిగితే అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, డిఈఓ కావచ్చు. దీనిలో డిఈఓ కూడా ఇన్వాల్వ్ ఉంటారు. ఎందుకంటే ఈ కాలేజీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి డిఈఓ గారు కూడా ప్రెస్ మీట్ ఇచ్చి మాట్లాడతారు. ప్రమాదం జరిగిందని చెప్తున్నా, డిఈఓ గారు ప్రెస్ మీట్ ఇచ్చి మాట్లాడతారు, సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ ఇచ్చి మాట్లాడతారు, మున్సిపల్ అధికారులు కూడా మాట్లాడతారు. రేవంత్ రెడ్డి ఏమంటారంటే ఈ భవనానికి స్టిల్ ప్లస్ టూనే పర్మిషన్ ఉంది, ఆరు ఫ్లోర్లు కట్టింది, అందుకే కూలిపోయింది, దానికి జిహెచ్ఎంసీ బాధ్యులు అంటారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ ఏమంటే ఈ భవనానికి మేము ఇచ్చింది స్టిల్ ప్లస్ టూనే పర్మిషన్, కానీ ఆరు ఫ్లోర్లు కట్టిండు, అందుకే ప్రమాదం జరిగింది, మరి ఆరు ఫ్లోర్ కట్టడం గడ్డం శ్రీనివాస్ తప్ప అంటారు. కానీ ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటాడు, నేను స్టిల్ ప్లస్ టూనే కట్టినా, కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళకు నేను ఇక ఎంతో కొంత ముడుపులు ఇచ్చి ఉంటాడు, ఇచ్చినా ఇవ్వకున్నా అది సంబంధం లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, స్టిల్ ప్లస్ టూ పర్మిషన్ తీసుకొని స్టిల్ ప్లస్ సెవెన్ సిక్స్ కట్టిందంటే ఖచ్చితంగా మున్సిపల్ అధికారులకు ఎంతో కొంత ఇచ్చి ఉంటాడు. మరి ఇచ్చివ్వకుండా వెంటనే సీజ్ చేయండి, అప్పుడే కూలగొట్టాలి బుల్డోజర్ల మట్టి కూలగొట్టాలిగా. మరి ఎందుకు కూలగొట్టట్లే? ఎందుకు కూలగొట్టట్లే? దాదాపు ఆగస్టు ఆగస్టు నెలలో ఈ భవనం పైన ఫిర్యాదు చేశాం. అప్పుడు కూడా మా పర్మిషన్ లేకుండా అధికారులు ఏదో నోటీసులు ఇచ్చారట, ఆయన ఇతను కట్టుకున్నాడని చెప్తారు.
దేవేందర్ శెట్టి ఏం చేస్తాడు? సమానం చెప్పాలి. అర్థమైందా? అప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, జోనల్ కమిషనర్ కావచ్చు, DO ఏమంటారంటే నాకు తెలియదు, స్టిల్ ప్లేస్ టూనే పర్మిషన్ ఉందనుకున్నా, నేను కాలేజీకి అనుమతి ఇచ్చిన దీంట్లో కట్టుకోవడానికి స్టిల్ ప్లేస్ సెవెన్ ఉంటుంది, రేపు ఏమైనా ప్రమాదం జరుగుతుంది, ఫైర్ సేఫ్టీకి బాధ్యులు ఎవరు? ఫైర్ సేఫ్టీ ఉండదు. ఎందుకు ఉండదు? పర్మిషన్ స్టిల్ ప్లేస్ టూ కదా, ఆరు ఫ్లోర్లకు ఫైర్ సేఫ్టీ ఎట్లా ఇస్తారు వాళ్ళు? ఇస్తే అది అవినీతే, అక్రమమై, ఇవ్వకూడదు. అక్రమ అక్రమమైన భవనానికి పర్మిషన్ ఎట్లా ఇస్తారు? నా క్వశ్చన్ మార్క్. అర్థమైందా? ఈ భవనాన్ని వెంటనే సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మేము దాదాపు దీంట్లో ఎన్ని ప్రశ్నలు వేసామంటే పదిహేను ప్రశ్నలు నేను ఈరోజు జోనల్ కమిషనర్ గారికి ఈ భవనం గురించి వెళ్ళి అడగడం జరిగింది. పదిహేను ప్రశ్నలు. ఆ పదిహేను ప్రశ్నలు కూడా మీకు నేను చదివి వినిపిస్తాను, ఎందుకంటే మీరు కూడా చదవాలి, నేను ఫిర్యాదు ఏమి ఇచ్చా చూసుకోవాలి. ఈరోజు జోనల్ కమిషనర్ వెళ్ళి ఇచ్చాను. రేపటి రోజున ప్రజావాణిలో కూడా ఈ ఫిర్యాదు ఇవ్వబోతున్నాం. ప్రజావాణిలో ప్రజావాణిలో కా నంబర్ అక్రమంగా నిర్మించబడి ఉన్న భవనంలో హైందవి కాలేజీ నడిపిస్తున్నారు. ఈ భవనాన్ని సీజ్ చేసి విద్యార్థుల భవిష్యత్తును కాపాడండి. నెంబర్ వన్, భవనాన్ని సీజ్ చేస్తే విద్యార్థుల భవిష్యత్తు కాపాడబడుతుంది. ఎందుకు అంటే ఈ భవనానికి స్టిల్ ప్లస్ టూ పర్మిషన్ ఉంది ఉంది పర్మిషన్, కానీ ఆరు ఫ్లోర్లు ఉంది. రేపటి రోజున ప్రమాదం జరిగిందనుకో ఆ పిల్లలకు రక్షణ ఎవరు? ఆ కాలేజీ విద్యార్థుల రక్షణ ఎవరు? అందుకే పిల్లల భవిష్యత్తును కాపాడుతున్నారు. వివరణ, విద్య అనేది అందరికి ఉపయోగకరం ఉండాలి, కానీ చదువుకునే విద్యకు విద్య అనేది శాపంగా మారకూడదు. ఎవరు వాడతాను ఇది? ఆ మిస్టర్ స్నేహ ఎడ్యుకేషన్ సొసైటీ వారు, రిప్రజెంట్ బై శ్రీ గడ్డం శ్రీనివాస్ యాదవ్. గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఇక పొలిటికల్ అండా ఉండొచ్చు కావచ్చు, ఇక తోపు తురుమని ఫీల్ అవుతాడు నేను బహుశా. నేను తోపు తురుమని చెప్పట్లే, ఎందుకంటే all are equal before the law, all are equal in front of law. చట్టం అందరు సమానమే. నీకో రూల్ నాకో రూల్, నీకో చట్టం నాకో చట్టం అట్లా లేదు. బహుశా నీ కార్లు భవనాలు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ ఉండొచ్చు, నాకేం లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రశ్నించడం నా ధర్మం. ఇది permit number three five double three four two G H M C two one eight one zero by two thousand twenty three అప్పుడు పర్మిషన్ తీసుకున్నాడు. బర్కత్పూర్లో ఉంటుంది, Himayat Nagar mandal, circle name Amberpet, circle sixteen, Secunderabad district, Hyderabad. నేను పదిహేను ప్రశ్నలు వేశాను. నంబర్ వన్కి ఏంటంటే రెసిడెన్షియల్ కొరకు అనుమతులు తీసుకొని హైందవి కాలేజీని ఎలా నడిపిస్తారు? సమాధానం చెప్పండి. అర్థమైందా? రెసిడెన్షియల్ కొరకు పర్మిషన్ అంటే నివాసానికి అనుకూలంగా ఉండాలి. నంబర్ వన్ ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే రెసిడెన్షియల్ కొరకు పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా ఎట్లా వాడుకుంటారు? దీనికే సమాధానం లేదు. సూరన్న ఏది ప్రశ్నించినా లీగల్గా ప్రశ్నిస్తాడు, విత్ ఎవిడెన్స్తో ప్రశ్నిస్తాడు. చెప్పండి సమాధానం దమ్ముంటే చెప్పు, అధికారులు చెప్పండి. మరి రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా ఆయన అంటే హైందవి కాలేజీ కమర్షియల్ కదా, అది వ్యాపారమే కదా, వ్యాపారమే నథింగ్ బట్ దాంట్లో కుటుంబ కుటుంబ విద్యార్థులు ఉంటారు కదా, అది కమర్షియల్ అయిపోతుంది. పర్మిషన్ ఏంది? రెసిడెన్షియల్, కానీ ఏంది కమర్షియల్. నెంబర్ వన్ ఇది తప్పు అంటున్నా, ఎట్లా ఇచ్చారని అడిగా. నెంబర్ టూ, ఈ భవనం కొరకు స్టిల్ ప్లస్ టూ మాత్రం అనుమతులు తీసుకొని స్టిల్ ప్లస్ సిక్స్ నిర్మిస్తూ పెంట నిర్మాణం చేపట్టారు. అనుమతులు ఒకలా తీసుకొని మరోలా నిర్మించబడిన భవనం అక్రమ నిర్మాణం అని అధికారులకు తెలియదా? అందులో కళాశాలకు ఎలా అనుమతి ఇచ్చారు? కళాశాలకు ఎలా అనుమతి ఇచ్చారు చెప్పండి, సమాధానం చెప్పండి దమ్ముంటే.
కళాశాల కళాశాలకు అనుమతి ఇవ్వకూడదు యాజ్ పర్ రూల్ ప్రకారం. ఎట్లిచ్చారు? ఇవ్వకూడదు. ఇంకోటి, ప్రభుత్వ ఆదాయానికి కొన్ని లక్షలు గంట అవుతుంది. రెండు ఫ్లోర్లకు గాను రెండు ఫ్లోర్లకు గాను మొత్తానికి మొత్తం ఎంత ఖర్చు అయిందంటే తనకు ఎనభై ఏడు వేల ఐదు వందల ఐదు పాయింట్ యాభై ఒకటి రూపాయలు అయింది. ఇప్పుడు ఆరు ఫ్లోర్లు కట్టిండు, ఆ మిగతా నాలుగు ఫ్లోర్లకు డబ్బులు కట్టలే. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చి ఉంటారు? బహుశా కట్టలే. అధికారుల కళ్ళు దొబ్బినియా? మున్సిపల్ అధికారులు, చైర్మన్ చైర్మన్లు కావచ్చు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది కావచ్చు, జోనల్ కమిషన్ కావచ్చు, ఎవరు ఎక్కడ అమ్ముడు పోయారనేది కూడా మేము బయట తీస్తాం. మొత్తం బరాబర్ అంతా బయట తీస్తాం. ప్రభుత్వానికి ఏమవుతుంది? గండి ఏర్పడుతుంది. స్టిల్ ప్లేస్ టూ అనుమతి తీసుకొని స్టిల్ ప్లేస్ సిక్స్ కట్టిండు అంటే విరుద్ధంగా కట్టిండు. దాంట్లో మళ్ళీ సెల్లార్, మూడో ప్రశ్న, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సెల్లారు నిర్మించకూడదు, కానీ ఈ భవనానికి సెల్లార్ నిర్మించబడి ఉన్నది. అధికారులకు సెల్లార్ కనిపించకుండా కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా, కళ్ళు దొబ్బినాయా అని నేను ప్రశ్నించాను. నాలుగోది, ఇలాంటి భవనంలో హైందవి కాలేజీ అని బోర్డు పెట్టి విద్యార్థులకు విద్యను బోధిస్తున్నారు. అక్రమంగా నిర్మించబడిన ఈ భవనంలో రేపటి రోజున జరగడానికి ప్రమాదం జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఎవరు మరి బాధ్యులు? ఈ ప్రశ్నలు సమాధానాలు ఉండవు, ఓన్లీ క్వశ్చన్సే, ఆన్సర్ ఉండవు, అన్ని అక్రమాలే. ఐదోది, అక్రమంగా నిర్మించబడ్డ భవనానికి ఫైర్ సేఫ్టీ ఉంటుందా? ఉంటే అధికారులు ఎట్లా ఇస్తారు? అది కూడా ఇల్లీగలే. అది భవనం అక్రమం, స్టిల్ ప్లేస్ టూ ఉంది, సిక్స్త్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ ఉంది, అక్రమం, దానికి ఫైర్ సేఫ్టీ ఎట్లా ఇస్తారు? ఇస్తే అక్రమం అవుతుంది. ఆరో ప్రశ్న, అక్రమంగా నిర్మించబడిన భవనానికి ట్రాఫిక్ ఎన్ఓసి ఎలా మంజూరు చేస్తారు? ఏడో ప్రశ్న, ఒకవేళ భవనం కూలిపోతే ముఖ్య ఇప్పుడు ఇది బాగా లాజిక్ అండి, ఒకవేళ భవనం కూలిపోతే ముఖ్యమంత్రి మరియు జిల్లా విద్యాధికారి ప్రెస్ మీట్లు పెట్టి అనుమతులే సరిగా లేవు, దానికి కారణం మేము కాదు, జిహెచ్ఎంసీ అధికారులే మరియు గడ్డం శ్రీనివాస్ యాదవ్ అని యాదవ్ అని చెప్తే విద్యార్థుల పరిస్థితి అండి, వారి పైన రక్షణ ఎవరు? నేను ఇంతకుముందు అదే చెప్పాను. ఎవరు మరి? ప్రమాదం జరగలేదు భయ్, జరగనప్పుడు ఓకే, ఒకవేళ జరిగితే అని నేను మాట్లాడుతున్నా, దానికి బాధ్యులు ఎవరు? నిజం చెప్పండి. రెండు ఫ్లోర్లు పర్మిషన్ ఉంది, ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వేసుకున్నాడు, రేపటి రోజు ఏమైనా ప్రమాదం జరిగింది, విద్యార్థులు చచ్చిపోయింది అనుకుందాం, ఏమన్నా అయింది వాళ్ళ పాపం, అప్పుడు గవర్నమెంట్ ఎట్లా క్వశ్చన్ చేస్తుంది? అసలు ముందు భవనం ఎట్లా కూలిపోయింది, దాని డిజైనర్ ఎవరు, ఎన్ని ఫ్లోర్లు పర్మిషన్, బిల్డర్ ఎవరు, ఎన్ని ఫ్లోర్లు ఉంది పర్మిషన్, ఎంత కట్టిండు, అందుకే కూలిపోయింది, అయిపోయింది. మరి ప్రజలు చనిపోతే వారికి బాధ్యులు ఎవరు నేను ప్రశ్నిస్తున్నా. ఒక అయిపోయింది. డిఓ గారు ఎలా ఎలాంటి భవనాల్లో విద్యాసంస్థ నడిపిస్తున్నారని కనీస అవగాహన లేకుండా అనుమతులు ఎలా జారీ చేస్తున్నాడు? ఎలా రే చూడాలి, జే డిఓ కూడా చూడాలి. పర్మిషన్ రెసిడెన్షియల్ తీసుకున్నాడు, దీంట్లో కాలేజ్ ఎట్లా రన్ చేస్తావు, కాలేజీ పర్మిషన్ ఇవ్వనని చెప్పాలి. అందుకే డిఓ గారు చెప్తున్నా, హైందవి కాలేజీని సీజ్ చేయండి అక్కడ. అది ఒకటే, అన్ని అన్ని బ్రాంచ్ మాట్లాడలే నేను, నాకు తెలిసింది ఇదే, అది ఇదే మాట్లాడుతున్నా. ఆ కాలేజీని మాత్రం బరకత్ ఉంది, అది సీజ్ చేయండి, దానికి పర్మిషన్ రద్దు చేయండి, దా బోర్డు పీకేయండి. రెసిడెన్షియల్ అనుమతులు తీసుకొని విద్యను వ్యాపారం చేస్తున్న గడ్డం శ్రీనివాస్ యాదవ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. బరా బరాబరే. పదో ప్రశ్న, అనుమతులు ఒకలా ఉంటే నిర్మాణాలు మరోలా చేపడుతుంటే అధికారులు ఏం చేస్తాను? గడ్డి బీక్తాను. ఏం చేస్తాను అడిగినా, అవు జోనల్ కమిషనర్ ఏం చేస్తాను? విచ్చలవిడిగా అక్రమ నిర్మాణం జరుగుతుంటే టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తాను? వసూలు చేసుకుంటాను.
పన్నెండు, మున్సిపల్ అధికారులకు ముడుపులు మూస్తే చాలు పది ఆస్తులు కట్టుకోవచ్చా? బరాబర్ కట్టుకోవచ్చు. ప్రభుత్వానికి ఆదాయం అవసరం లేదు. ప్రభుత్వానికి దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది. నిజంగా ఈ భవనాల నుండి ఈ టీఎస్బీ పాస్కి మనం ఒక భవనాన్ని నిర్మిస్తే కొన్ని లక్షల లక్షల డబ్బులు కడతారు. వాసవి ఆనంద నిలయం అయితే ఇక్కడ ఎల్బీ నగర్ ఉందిగా, నూట తొమ్మిది కోట్లు కట్టింది ప్రభుత్వానికి. బెస్ట్, మంచిదే, ఒప్పుకోవాల్సిందే. అంటే ఇలాంటి నిర్మాణాలు చేపడితే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. రెండు ఫ్లోర్లకే రెండు ఫ్లోర్లు అనుమతులు తీసుకొని రెండు ఫ్లోర్లకే డబ్బులు కట్టిండు. ఆరు ఫ్లోర్ల అనుమతి నిజంగా డబ్బులు కడితే ఏమవుతుండే? ప్రభుత్వానికి వెళ్తుంది ఆదాయం. అంటే అప్పు అప్పు తగ్గుతుండే కదా. అంటే వీళ్ళ వల్ల అప్పు పెరుగుతుంది, ప్రభుత్వ ఆదాయం గండి పడుతుంది. కాబట్టి ఇక ప్రభుత్వానికి కట్టకుండా మున్సిపల్ అధికారుల జేబులో వేస్తే బల్ల కింద చేయి పెడితే అయిపోయింది, వాళ్ళ డబ్బులు వెళ్తాయి. అనుమతులకు విరుద్ధంగా అక్రమ అక్రమ నిర్మాణం జరుగుతుంది, అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇక వాళ్ళు డబ్బులు తీసుకొని మౌనంగా ఉంటారు. మున్సిపల్ కమిషన్ టౌన్ ప్లానింగ్ అధికారి చైర్మన్లపై చర్యలు విన్నవించుకుంటున్నాం. ఫైనల్గా G O నెం G O M S number one sixty నియమాలను తుంగలో తొక్కిస్తూ అక్రమ నిర్మాణం చేపట్టారు. ఈ భవనాన్ని వెంటనే సీజ్ చేయండి. ఇది నేను అడిగా. ఇంకోటి మిత్రులారా, మీరు నమ్ముతారో నమ్మరు, ఇది number one permission copy, Sneha education society. అర్థం? ఇది నేను బ్యాక్ వెళ్తున్నా, ఓకేనా? బ్యాక్ వెళ్తున్నా. ఇది ఉందా ఈ భవనానికి, ఓకేనా? ఈ భవనానికి ఎంత ఉంది? ఆ స్నేహ ఎడ్యుకేషన్ సొసైటీ ఉంది. Permit number three five double three four two G S M C two one eight one zero by two thousand twenty three అని ఒకటి ఉంది, ఓకేనా? ఈ ఇది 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 ఒక పర్మిట్ నెంబర్, ఓకేనా? దీని పర్మిషన్ కాపీ, భవనానికి పర్మిషన్ కాపీ ఉంది. అయితే మీకు ఇంకో ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి. పన్నెండవ తేదీ ఎనిమిదవ నెల అంటే ఆగస్టు పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఇదే భవనంపై మేము ఫిర్యాదు చేశాం. ఇదే భవనంపై ఫిర్యాదు చేశాం. దానికి సంబంధించిన గ్రీవెన్స్ డీటెయిల్స్ మాకు ఇచ్చిన అంటే ఖచ్చితంగా మేము చర్యలు చేపడతామని సుమిత్ర చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ దేవేంద్ర శెట్టి ఉన్నాడు, ఆయన పెద్ద దుర్మార్గుడు అది చెప్పారు. ఎవరు ఇక్కడ చెప్పడం జరిగింది, మాకు ఇచ్చారు ఇది. అయితే ఇట్లా ఉన్నప్పుడు మేము ఫిర్యాదు ఇచ్చినాం. భవనం ఎట్లుండే అప్పుడు ఇట్లా ఉండే, అంటే ఇంకా భవనం కాదు, ఇప్పుడు ఎట్లయింది అద్దాల మేడైంది. ఇట్లా ఉన్నప్పుడు ఫిర్యాదు ఇచ్చినాం, పట్టించుకోండి దీన్ని సీజ్ చేయండి అని. వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎట్లా మారిపోయింది? ఇట్లా మారిపోయింది. ఇది ఒకటి, ఓకేనా? దీని పర్మిట్ నెంబర్ ఒకలా ఉంది, దీని పర్మిట్ నెంబర్ మాత్రమే డిఫరెంట్. ఇక్కడేమో స్నేహ సొసైటీ అని ఉంది, ఇక్కడ మాత్రం డిఫరెంట్ ఉంది. ఇక్కడ ఎట్లుండదని తెలుసా? గడ్డం స్వర్ణలత యాదవ్ అని ఉంది. వైఫ్ ఆఫ్ గడ్డం శ్రీనివాస్, భార్య పేరు మీద పర్మిషన్ తీసుకొని పర్మిషన్ ఒక ఒకటి తీసుకున్నాడు, సొసైటీ మీద ఒకటి తీసుకున్నాడు. అంటే రెండు పర్మిషన్లు ఒకటే బిల్డింగ్. ఇది ముమ్మాటికి నేరం, ఇల్లీగల్. ఖచ్చితంగా ఈ భవనాన్ని సీజ్ చేయాలని SurannaTV demand చేస్తుంది. ఖచ్చితంగా చూస్తున్నాను మిత్రులారా, ఎవరికి భయపడే ప్రసక్తి లేవు. దయచేసి బెదిరింపాలు బెదిరించు ఇగో ఇది బెదిరిస్తే ఇది ఇది దీంతో సమానం. ఖచ్చితంగా ఈ భవనాన్ని గురించి నేను కరెక్ట్ విత్ పర్మిషన్తో ఎవిడెన్స్తో మాట్లాడినా. నేను అంటున్న గడ్డం శ్రీనివాస్కి ఏదో వ్యక్తిగత కోపం, ద్వేషం, పగ, ఈర్ష్య నాకు ఏం లేదు. కానీ అన్యాయం అవినీతి జరుగుతుంటే నా కళ్ళకు కనిపిస్తే ఖచ్చితంగా ప్రశ్నిస్తా, నిలదీస్తా. ఇది Suranna టీవీని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much. Bye bye.